తెలంగాణలో పార్లమెంటు ఎన్నికల్లో ఏ విధమైన రాజకీయాలు జరగబోతున్నాయి అనేది అయితే ఇప్పుడు అందరికీ కూడా ఆసక్తిగా మారిన పరిణామం. అయితే ఇక్కడ బీఆర్ఎస్ బీజేపీ రెండూ కూడా ఒకటే కొమ్మ పార్టీలు, ఒకే చెట్టుకి ఉన్న కొమ్మలనే విధంగా కాంగ్రెస్ ప్రొజెక్ట్ చేయాలని చూస్తోంది. అదే నేపథ్యంలో అటు రేవంత్ రెడ్డి ఈ ఎన్నికల తరువాత పూర్తి స్థాయిలో బీజేపీలో జాయిన్ అయిపోతాడు. తరువాత అంటే ఒక మొత్తం అంటే మహారాష్ట్రలో రాజకీయంలాగా బీజేపీకి అనుకూలంగా రేవంత్ రెడ్డి మారిపోతాడు అనే దాని మీద బీఆర్ఎస్ నేతలు అంటే అటు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ప్రధానంగా ప్రచారం చేస్తూ వస్తున్నారు. అయితే ఈ మొత్తం నేపథ్యంలో గత అసెంబ్లీ ఎన్నికల్లో అంటే అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోవటానికి కారణం ప్రధానంగా బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అన్న వాదనని కాంగ్రెస్ ప్రజల్లోకి తీసుకుని వెళ్ళగలిగింది. కాబట్టి ఆ మొత్తం ప్రభావం బీఆర్ఎస్ మీద పూర్తి స్థాయిలో పట్టడం వల్ల కాంగ్రెస్కి ఎడ్జ్ వచ్చింది. దాంతోపాటు 6 గ్యారంటీలు కానీ ఈ మొత్తం కూడా వచ్చిన వాగ్దానాలు ఇవన్నిటినీ కూడా కాంగ్రెస్కి కొంత బూస్టప్ ఇచ్చినా సరే బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అన్న విధానం ఏదైతే ఉందో అది అంటే బండి సంజయ్ని బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి కూడా తొలగించటం, వీటన్నిటి నేపథ్యంలో మొత్తం కూడా బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అన్న వాదన అయితే ప్రజలు నమ్మారు అసెంబ్లీ ఎన్నికల్లో. ఇప్పుడు అదే వాదనని మళ్ళీ కాంగ్రెస్ ప్రజల్లోకి తీసుకువెళ్ళటానికి ప్రయత్నిస్తోంది. దానికి రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో అదే ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే కవిత అరెస్ట్ అనేది అంటే అసెంబ్లీ ఎన్నికల నాటికి కవితని ఎందుకు అరెస్ట్ చేయలేదు, కవితని అరెస్ట్ చేయకపోవటంతో ఈ రెండు బీఆర్ఎస్ బీజేపీ ఒక కూడబలుక్కున్నాయి అనేది అయితే అసెంబ్లీ ఎన్నికల్లో వినిపించిన వాదన. అయితే ఇప్పుడు ఆ కవిత అరెస్ట్ జరిగింది కాబట్టి, అంటే మద్యం కేసులో ఢిల్లీ మద్యం స్కామ్లో కవిత అరెస్ట్ జరిగింది కాబట్టి ఇప్పుడు అదే వాదన కవితకి బెయిల్ కోసం బీఆర్ఎస్ బీజేపీతో కలుస్తోంది అనే వాదన అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి కానీ మిగతా కాంగ్రెస్ నాయకులు కానీ ప్రధానంగా దీంట్లో అంటే ప్రచారంలోకి తీసుకొస్తున్నారు. అంటే మొత్తం మీద ఈ బీజేపీ బీఆర్ఎస్ చుట్టూనే ఈ రాజకీయం అంతా కూడా తిరుగుతుంది. అయితే ఇప్పుడు దానికి కౌంటర్ పార్టీగా బీఆర్ఎస్ నాయకులు అంటే కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఇద్దరు కూడా ఇంకో వాదన వినిపిస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికలు అయిన వెంటనే మొత్తం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోవటం ఖాయం, ఆ తర్వాత రేవంత్ రెడ్డి బీజేపీలో జాయిన్ అయిపోయి తర్వాత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాడు అనేది అయితే ప్రచారాన్ని పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ నాయకులు ఎండగడుతూ వస్తున్నారు. అంటే కౌంటర్ అటాక్ చేస్తున్నారు. కాబట్టి ఈ మొత్తం వ్యవహారం అంతా బీఆర్ఎస్ బీజేపీ ఈ రెండిటి మధ్య, అంటే ఇద్దరు ఎవరికి ఎవరికి దోస్తులు, అంటే కాంగ్రెస్ బీజేపీ దోస్తులా లేకపోతే బీఆర్ఎస్ బీజేపీ దోస్తులా అనేదైతే ఇప్పుడు మొత్తం అదే విధంగా ప్రజలు ఎవరిని నమ్ముతారు అనేదైతే ఇప్పుడు కన్ఫ్యూజన్గా ఉంది. ఎందుకంటే వీటన్నిటికీ కూడా కవిత అరెస్ట్, అసెంబ్లీ ముందేమో కవిత అరెస్ట్ కాకపోవటం ఒక ప్రచారంలోకి వస్తే, ఇప్పుడు అరెస్ట్ అయిన తర్వాత కవిత బెయిల్ కోసం లాలూచీ పడ్డారు అనే దాన్ని అయితే ఈ కాంగ్రెస్ నాయకులు తీసుకొస్తున్నారు. అది కాకుండా ఈ మొత్తం కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం సంవత్సర కాలం కంటే ఎక్కువ ఉండదు అనే ప్రచారాన్ని అయితే బీఆర్ఎస్ నాయకులు చేస్తున్నారు. అయితే ఇక్కడ ఇంకో ఆసక్తికర పరిణామం కూడా చోటు చేసుకుంటుంది. ఎందుకంటే ఇక్కడ బీఆర్ఎస్ శ్రేణులకి అటు రేవంత్ రెడ్డి కానీ మిగతా కాంగ్రెస్ నాయకులు కానీ బీఆర్ఎస్ శ్రేణులను ఉద్దేశించి మాట్లాడుతున్న మాటలు మాత్రం ఒక ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. ఎందుకంటే బీఆర్ఎస్ని మొత్తం బీజేపీకి తాకట్టు పెడుతున్నారు, కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి అని బీఆర్ఎస్ శ్రేణులకి నాయకులకి కూడా కాంగ్రెస్ నాయకులు సలహా ఇస్తుండటం అయితే ఇంకో ఆసక్తికర పరిణామం. ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ కానీ ఓట్లని చీల్చకుండా ఉన్నట్లయితే మొత్తం కూడా కాంగ్రెస్కి అన్నా కూడా బీజేపీకి పార్లమెంటు స్థానాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ దిశలో బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అనే ఈ మొత్తం ఈ రెండింటినీ కూడా ఇది చేయటం వల్ల మొత్తం కూడా కాంగ్రెస్ లాభపడటానికి చూస్తుంది. ఈ మొత్తం వ్యవహారంలో బీజేపీ ఎంత మేరకు లాభపడుతుంది లేకపోతే బీఆర్ఎస్ పూర్తిగా నష్టపోతుందా అనేది అయితే ఇప్పుడు ప్రస్తుతం ఆసక్తికర పరిణామంగా ఉంది.